ఓ my God, వర్షం ఎక్కువైపోయింది. మంచిగా గుడికి పోదాం అనుకున్నాం, కానీ ఈ వర్షం చూడండి, ఈ గాలివాన చూడండి, ఈ గాలివానలో కనకం పరిగెత్తడం చూడండి. అయ్యయ్యో ఏం వర్షం రా నాయనా. ఓరి దేవుడా, పరిగెత్తు ఆ చెట్టు కిందకి, మామిడి చెట్టు కిందకి పరిగెత్తు. ఓరి నాయనా కనకం ఆ చెట్టు కిందకి పద. ఇక్కడ కొంతసేపు
మసకగా పడుతుంది అది.
మసక మసక ఆడబడుతుంది చూడు, మసక మసక కనిపిస్తున్నా నేను, ఎంత క్లారిటీగా ఎంత క్లియర్గా కనిపిస్తున్నా
సరిగ్గా నేను కొట్టాననుకో ఈ పక్క పళ్ళు ఈ పక్కకు వచ్చేసేలా కొడతాను నేను.
చూడు.
అవసరం ఉంటే రాకాశంతో బొప్పుకు తడిసి ముద్దయిపోయింది. నడు నడు.
నీ చీర చూడు, ఈరోజు మీ అందరి కోసం చీర కట్టుకుందండి కనకం.
ఛీ,
చీరని తడిపేసిందండి.
వీడు వీడు ఏడుతూనే ఉన్నాడు చీర చీర అని. అందరికి ఫోన్లు చేసి చెబుతున్నాడు చీర కట్టుకుంది చీర కట్టుకుంది.
చీర కట్టుకుంది కనకం అని అందరికి చెప్తున్నా. ఈలో వర్షం గుడగుడా బుడబుడా అనుకుంటా పడ్డదండి. ఆ దెబ్బతో కనకం పరుగులు తీసింది చూడండి. ఓరి నాయన ఏం పరిగెత్తింది తెలుసా, ఇంకా లైఫ్లో చీర కట్టుకొని బయటికి రాకూడదు అనే అంతగా అయిపోయింది. అసలే చాలా కష్టంగా చీర కట్టుకుంటుంది, ఈలోపు వర్షంలో తడిచేలోపు ఆ లంగా
వర్షంలో మళ్ళీ డాన్స్ కూడా వేసానండి నేను.
ఆ చీర చూడండి ఎట్ట లేపుకొని వస్తుంది.
అలా చూపించారా? ఒక లేడీని అలా చూపించారా ఎవరన్నానే చెప్పు.
నేను లేడీ నేను లేడీని చూపాను కానీ కనకాన్ని చూపిస్తున్నా. కనకం నువ్వు నిజం చెప్పు, లేడీవా?
నువ్వు బాయ్వా?
నేను బాయ్నే.
వెళ్తే నేను లేడీనే. చూసారా, ఒక ఆడదాన్ని పట్టుకుని అలాంటి మాటలు ఎవరన్నా మాడతారంటే మీరు అని ఏమనొద్దు అని ఏమనొద్దు అంటున్నారు.
కనకం నే నే ఆగు ఆగు నువ్వు. నేను నేనేమన్నా నువ్వేమన్నావు? నేను మగాడిలా ఉండేదాన్ని మా నాన్న అనేటోడు అని అన్నవా అనలేదా?
మా నాన్న ఇప్పుడు నన్ను అలా అనలేదు, మగ పిల్లోడు అయితే బాగుండు అన్నారు అప్పుడు.
అరే నువ్వు మగాడివి, నీకు రాకేష్ మాస్టర్ అన్నాడా అనలేదా?
రాకేష్ మాస్టర్ అన్నాడు, నువ్వు అమ్మో నువ్వు ఆడదా నువ్వు ఆడదాను నువ్వు ఆడదాను కాదన్నాడు రాకేష్ మాస్టర్.
మీ నాన్న కూడా నువ్వు మీ నాన్న కూడా అన్నాడని నువ్వు చెప్పినావు.
అవును అవును, మరే వాడికి తెలుసు నేనేంటో నేనేంటో వాడికి తెలుసు.
అబద్ధాలు ఆడొద్దు, నిజాలు చెప్పు. ఏమంటే అబద్ధాలు ఆడుతుంది చూడండి ఈవిడ, అబద్ధాలు ఆడుతుంది చూడండి, చూడండి అబద్ధాలు ఆడుతుంది చూడండి, అసలు చూడండి అబద్ధాలు ఆడుతుంది చూడండి.
అమ్మో నువ్వు నాటకం నడు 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 నడు. ఎక్కడికి వెళ్ళలేదమ్మా, సగం సగం దూరం వెళ్ళేటికి వెనక్కి తిరిగి వచ్చేసాను.
జాగ్రత్త అమ్మ, నువ్వు మెల్లగా నడువు అమ్మ తల్లి.
నువ్వు ఉన్నావు కదా బిడ్డ, ఒక రూపాయి పెట్టిన బిడ్డ తయారైపోయావు. తిట్టకూడదు, సారీ సారీ. ఒక బిడ్డ ఒక రూపాయి పెట్టినోడు మాత్రం తయారైపోయావు బిడ్డను బిడ్డనే.
నడు ఇంక మెల్లగా నడు, ఇంక చాలా తిట్టుకుంది చాలే కానీ నడువు అమ్మ.
డబ్బులు డబ్బులు రా డబ్బులు అనేటప్పటికి ఎంత బాగా చూసాడో చెప్పలేము.
అయ్యో డబ్బులు చూడండి, ఎన్ని ఎన్ని డబ్బులు ఉన్నాయి చూడండి. కనకం ఆడికి పోదాం, కొబ్బరికాయలు పడ్డాయి కింద, వర్షానికి కొబ్బరికాయలు పడ్డాయి పా.
నువ్వు కొబ్బరికాయలు అంటే కొబ్బరికాయలు ఎవరు వెళ్తారు తొక్కలు చెప్పు.
నేను వలుత్తా పా, కొబ్బరికాయలు పడ్డాయి తెచ్చుకుందాం పా. కనకం
నువ్వు పాప అని నాకు కూడా అలవాటు చేయకు.
కనకం కొబ్బరికాయలు పడ్డాయి నిజంగా దా తెచ్చుకుందాం కొబ్బరికాయలు.
చి చి చి.
దేవుడు కొట్టడానికి పనికి వస్తాయి కనకం. వచ్చిద్ది అనుకున్నా కనకం రాట్లా.